హాయ్ అండి, నేను మా ఫ్లాట్ కింద ఉన్న మాల్కి వచ్చాను. ఎందుకంటే మా పాపకు ఫ్యాన్ కావాలన్నది. ఫ్యాన్ ఎందుకంటే సీలింగ్ ఫ్యాన్, టేబుల్ ఫ్యాన్ కాదండి, చిన్న బుడంకాయ ఫ్యాన్లు ఉంటాయి కదా, అగోండి పొట్టు ఫ్యాన్లు, అవి కావాలన్నది. ఎందుకంటే మమ్మీ నాకు ఆడుకోవడానికి, మొఖంకి అప్పుడప్పుడు స్కూల్కి తీసుకెళ్ళడానికి అన్నది. సరేలే తీసుకుందాం ఒకటి, మా పిన్ని వెళ్తుంది కదని తీసుకుందామని చూస్తే దాన్ని చూస్తే మూడు వందలు రేటు పడింది మన ఇండియా కరెన్సీ ప్రకారం చూస్తే. ఎందుకులే అంత రేట్ ఇక్కడ అని చెప్పి తీసుకోలేదు. ఎందుకంటే మనకంటే సింగపూర్లో లిటిల్ ఇండియా అని ఒక ప్లేస్ ఇచ్చారు, అక్కడ అన్ని బెనిఫిట్గా దొరుకుతాయని చెప్పి తీసుకోలేదు. సరే రిటర్న్ వెళ్ళిపోదాం చూస్తే మంచి మంచి బొమ్మలు కనబడ్డాయి. ఈ బొమ్మ చూస్తే నా పద్నాలుగు వందలు పడింది. అంటే ఇండియా కరెన్సీ ప్రకారం చూస్తే అది తొమ్మిది వందల రూపాయలు దగ్గర దగ్గర ఉంది. ఎందుకులే అంత కాస్ట్లీ అంటే ఆ బొమ్మ ఇక్కడ అని చెప్పి తీసుకోలేదు. అది కూడా తీసుకోలేదు, అక్కడ పెట్టేశాను. ఎందుకంటే మనకు రూపాయి రూపాయికి వాల్యూ ఎక్కువ. ఇక్కడికి మనం కష్టపడడానికి వచ్చామంటే ప్రతి రూపాయికి ఒక వాల్యూ ఉంటుంది. సరే అని చెప్పి కొంచెం ముందుకెళ్ళి కార్లు కూడా బాగున్నాయి చూద్దామని వెళ్ళాను. మా బొడ్డోడికి చూద్దామని వెళ్తాడు, ఆ కార్ల రేటు కూడా అలాగే కనబడ్డాయి. సరేలే కార్లు కూడా చూసి వెళ్ళిపోదామని చెప్పి రిటర్న్ వెళ్ళిపోదాం అనుకుని చూసి చూద్దాం అనుకుంటప్పటికి అక్కడ మనకి స్పైడర్ మ్యాన్ కిట్ ఒకటి కనబడుతుంది. ఒక పెట్టె అంత ఉంది, నా సూట్ కేసు అంత ఉంది ఆ స్పైడర్ మ్యాన్ కిట్. మనకంటూ తీసుకెళ్ళడానికి కాదు, జస్ట్ చూడడానికని వచ్చాను, చూశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.